వాసు గారు, ఇండస్ట్రీ చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. కొత్త సినిమాలకి జనాలు థియేటర్కి రావట్లేదు అంటున్నారు. సమ్మర్ కూడా క్యాష్ చేసుకోలేకపోయింది ఇండస్ట్రీ. ఏమైనా అడిగితే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఆడియన్స్కి మూడ్ లేదు, థియేటర్కి వచ్చే మూడ్ లేదు అంటున్నారు. కానీ అదే టైంలో మురారి లాంటి సినిమాలు రీ రిలీజ్ చేస్తే జనం ఎగబడే చూస్తున్నారు. ఈ ట్రెండ్ని మీరు ఎలాగ ఒక ప్రొడ్యూసర్గా ఎలా అనలైజ్ చేస్తారు?
అదేనండి నేను చెప్తున్నాను, ఇప్పుడు థియేటర్కి జనాలు రావాలంటే ఇప్పుడు మూమెంట్ ఉండాలండి. బెస్ట్ ఎగ్జాంపుల్ మురారి సినిమా, మహేష్ బాబు గారి బర్త్డే ఉంది. So there is a moment. ఇప్పుడు వాళ్ళ ఒక సెలబ్రేషన్. మొన్న లాస్ట్ టైం కూడా ఎవరు అడిగారు నన్ను, మన ప్రెస్లోంచి అడిగారు, ఇన్ని సినిమాల కాంపిటీషన్లో ఎందుకు ఇప్పుడు వెళ్తున్నారండి అని. ఇప్పుడు సినిమా అనేది ఎలాగ అయిపోయిందంటే, మేము పలానా అంటే ఒక మూడ్ క్రియేట్ అయితే తప్పితే ఆడియన్స్ థియేటర్కి రావట్లేదండి. ఇప్పుడు ఇదే సినిమాని కనుక నేను ఏమీ లేని ఒక ఫ్లాట్గా ఉన్న డేస్లో వదిలితే కనుక నిన్న నాకు ఇంచుమించు 40 to 45%తో ఓపెన్ అయింది సినిమా. నేను ఎంత పబ్లిసిటీ చేసి ఏం చేసినా కూడా 20 to 25% open అవుతుంది. అది మౌత్ టాక్ వెళ్ళి మళ్ళీ ఆ సినిమా పికప్ అయ్యి ఎప్పటికి అందుకుంటుంది, నాకు థర్డ్ వీక్ అందుకుంటుంది. థర్డ్ వీక్ అందుకుంటే నాకు మల్టీప్లెక్స్ నుంచి వచ్చింది నాకు 35%, వాళ్ళకి 65%. గ్రాస్ కనబడుతుంది కానీ షేర్ కనబడదు. అందుకని జనాలు ఎప్పుడైతే థియేటర్కి రావాలి అని ఒక మూడ్ క్రియేట్ అవుతుందో అప్పుడు ఇంక మనం వచ్చేవలసిన పరిస్థితే మాకు ఏర్పడింది. ఎందుకంటే ఇదివరకులాగా 365 days is not for the theatre days. ఇప్పుడైతే పెద్ద పెద్ద హీరోలకు తప్పితే వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళకి అది ఉంది అది.
వాసు.